2011లోనే లక్ష phone tapping, లక్ష ఫోన్స్ను phone tapping చేస్తున్నారు అని ఉన్నది. And they have supported it. దానికోసం ఎవరిని జైల్లో వేస్తారు? రాహుల్ గాంధీ గారిని పెడదామా, లేకుంటే ఆ ప్రభుత్వానికి పెద్ద అయిన యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారిని పెడదామా, లేకుంటే మన్మోహన్ సింగ్ గారిని పెడదామా? రాహుల్ గాంధీ గారు వచ్చింది కదా, పోయింది కదా, మాట్లాడేసి వెళ్ళిపోయారు కదా అంటే మేము మర్చిపోతామని అనుకోకండి. ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకులు ఇవాళ దాని గురించి ఇంకా కంటిన్యూ మాట్లాడుతుంటే మేము భయపడి సైలెంట్ ఉండము. ఇవన్నింటినీ కూడా తీస్తాం, ప్రజల ముందు పెడతాం. ఇవాళ ఉట్టిగానే అబద్ధాలు మాట్లాడాలి, కేసీఆర్ గారిని టార్గెట్ చేయాలి, మేము ప్రభుత్వంలో ఉన్నాం కదా ఆయనని ఎట్లా కార్నర్ చేయాలి అని రోజు ఇదే నడిపిస్తున్నారు. దాన్ని ప్రజల ముందు పెడతాం, ఇవన్నిటిని కూడా డెఫినెట్గా ఎదుర్కొంటాం. Thank you.
ఎవరు కంప్లైంట్ చేశారు రాహుల్ గాంధీ?
మా ఎలక్షన్ టీం, మా ఎలక్షన్ పార్టీ తరఫు నుంచి ఎన్నికల కమిషన్కి వెళ్ళి మా కోఆర్డినేషన్ టీం ఏదైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ చేస్తారు.